ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం 11 సార్లు చొప్పున చదువుకుని వెళితే కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో కీలకమైన రాజకీయ వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. రవిహోర ఉన్న సమయంలో కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగపరంగా ముఖ్యమైన అప్లికేషన్లు రాయటానికి కూడా రవిహోర చాలా మంచిది. సన్మానాలు చేయించుకోవటానికి రవిహోర మంచిది. వైద్యులను కలుసుకొని వాళ్ళ సలహాలు సూచనలు స్వీకరించడానికి రవిహోర చాలా మంచిది. లాయర్లను కలుసుకొని కీలకమైన చర్చలు చేయడానికి కూడా రవిహోర చాలా మంచిది. అలాగే చట్ట సంబంధమైనటువంటి అన్ని పనులు నిర్వహించుకోవటానికి రవిహోర మంచిది. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు చేయటానికి కూడా రవిహోర మంచిది. హోరాకళాన్ని బట్టి ఈ పనులు చేస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు.